హాయ్ అందరికీ నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మా ఇంట్లో breakfast idli mutton liver curry. So ఆ లివర్ కర్రీ రెసిపీ ఎలాగో చూపిస్తాను, నేర్చుకోండి. Simple and tasty. So mutton liver curry recipe ఎలా చేయాలో చూద్దాం రండి. మటన్ లివర్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మటన్ లివర్, ధనియాలు, పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్స్ అండ్ అల్లం తెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. లివర్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే మటన్ లివర్ ఇలా చిన్న చిన్న కర్రీస్గా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మటన్ లివర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకుందాం. ఇలా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసుకోండి, ఒక 5-6. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. కడాయిలో ధనియాలు ఫ్రై చేసుకుందాం. ధనియాలు ఫ్రై చేసుకున్నాక ఒక కుక్కర్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లో ఏమేమి వేస్తానో చూద్దాం రండి. ఇప్పుడు ఒక 4 లవంగాలు తీసుకోండి.
ఒక దాల్చిన చెక్క కూడా వేసుకొని దాంట్లో ఒక యాలక్క కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం, దీంట్లో వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకుందాం, బాగా ఫ్రై చేసుకుందాం. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ధనియాలు బాగా ఫ్రై అయ్యి ఇది ఆపేసి మిక్సీ పెట్టుకుందాం. ఆనియన్ అండ్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయింది. పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకున్నాక దీంట్లో కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. దీంట్లో కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం తెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక 2 టమాటోస్ కూడా వేసుకుందాం. చాలా సింపుల్ అండ్ టేస్టీ. కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో అందుకనే కొంచెం కారం వేసుకోండి, కొంచెం. ఇప్పుడు బాగా కలుపుకున్నాక టమాటోస్ బాగా తొక్క వచ్చేంత వరకు మెత్తగా అయిపోవాలి. చూడండి, మెత్తగా అయిపోయి ఇప్పుడు దీంట్లో మటన్ లివర్ వేసుకుందాం. మనం బాగా కడిగి పెట్టుకున్న మటన్ లివర్ ముక్కలు వేసుకుందాం. ఇది బాగా కలుపుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని విజిల్ పెట్టుకుందాం అంతే. కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. కుక్కర్ మూత విజిల్ పెట్టుకుని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాం.
ఇది విజిల్స్ వచ్చేలాగా ఒక మంచి టిప్ చెప్పనా మీకు? ఒక పొటాటో తీసుకోండి, పొటాటో మిక్సీ పట్టుకోండి, దాంట్లో కొంచెం పెరుగు అండ్ దుంప పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకొని ఒక 15 to 20 minutes అయ్యాక వాష్ చేసుకోండి. ఇలా వీక్లీ వన్స్ చేసుకుంటే స్కిన్ చాలా స్మూత్గా వైట్గా అవుతుంది. ఈ టిప్ని ట్రై చేయండి. చూడండి, విజిల్స్ కూడా వచ్చాయి. Mutton curry liver curry ready అయిపోయింది. ఆపేసుకుందాం. చూడండి, కుక్కర్ విజిల్స్ చల్లగా అయింది. సో ఓపెన్ చేసుకుందాం. ఎంత బాగుందో చూడండి. చూడండి, మటన్ లివర్ కర్రీ రెడీ.